హాయ్ అండి, నమస్తే. Welcome to ideas Khazana. Tip number one, henna కలుపుకునేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ పాటించడం వలన మరి కొంచెం ఎక్కువ బెనిఫిట్ అనేది ఉంటుంది కాబట్టి
దీంట్లో కొన్ని ఐటమ్స్ని ఎక్స్ట్రా యాడ్ చేస్తూ ఉంటాం కదండి.
అలాగే నేను డికాషన్ పెట్టుకునేటప్పుడు మెంతుల్ని యాడ్ చేస్తానన్నమాట. ఈ టీ డికాషన్లోనే కొద్దిగా కాఫీ పౌడర్ కూడా యాడ్ చేసి దాంట్లో ఇంకా చాలా ముఖ్యమైనది ఏంటంటే ఇది ఓవర్ నైట్ మనం సోక్ చేస్తాం కాబట్టి ఐరన్ కళాయిలో కలుపుకుంటే ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయని అందరూ చెప్తూ ఉంటారు కదండి. దానికోసం ఏంటంటే ఐరన్ కళాయి లేకపోయినట్లయితే ఏం చేయాలనేది నేను చూపించబోతున్నాను అనమాట. ఇలా హెన్నా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంట్లో మేకులు అవి ఉంటాయి కదండి, దాన్ని వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మేకు కానీ చిన్న చాకులు కానీ అలాంటివి ఉంటే అవి ఈ హెన్నాలో మిక్స్ చేసేసుకున్నట్లయితే సేమ్ మనకి ఐరన్ కళాయిలో కలుపుకుంటే ఏ విధంగా అయితే మనకి ఆ బెనిఫిట్ అనేది ఉంటుందో సేమ్ అదే విధంగా ఇది కూడా ఉంటుందన్నమాట. మీకు తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి. ఐరన్ కళాయిలో కలుపుకున్నట్లయితే మనకి బ్లాక్గా అనేది కొంచెం వస్తుంది కదండి, సేమ్ అదే విధంగా వచ్చింది చూడండి, ఇలా ఉంటుందన్నమాట. చక్కగా ఒకవేళ ఐరన్ కళాయి లేకపోయినట్లయితే ఈ టిప్ని ట్రై చేసి చూడండి. Tip number two, Maggi packet కానీ లేదంటే ఏదైనా ప్యాకెట్స్ మనం ఓపెన్ చేసిన తర్వాత మిగిలిన ప్యాకెట్ని అలానే ఉంచేస్తే మనకి ఆ ఫ్రెష్నెస్ అనేది పోతుంది కదండి. అలా పోకుండా ఉండాలంటే చక్కగా ఇలా చాకును వేడి చేసి ఒకసారి కట్ చేసి వెంటనే క్లాత్ తోటి ప్రెస్ చేసేయాలి. తర్వాత కొద్దిగా హీట్ ఉన్న చాకుతోటే ఫ్లాట్గా పెట్టుకుంటూ ప్రెస్ చేసినట్లయితే మనకి ఇంతకుముందు సీలింగ్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా రెడీ అయిపోతుందండి. చక్కగా ఇలా మనం ఏ ప్యాకెట్స్ కట్ చేసుకున్నా కూడా ఈ ప్రాసెస్లో చేసుకున్నట్లయితే ఐటమ్స్ అన్నీ కూడా మనం ముందు కొన్నప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటాయో అంతే ఫ్రెష్గా లాస్ట్ వరకు ఉంటాయి. టిప్ నెంబర్ త్రీ, ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మనం బట్టలన్నీ ఐరన్ చేసుకుని నీట్గా సర్దుకుంటూ ఉంటాం కదండి. కానీ చిన్న చిన్న దుప్పట్టాస్ అలాంటివి ఉన్నట్లయితే అవి ఐరన్ మడతలు పోతూ ఉంటాయన్నమాట. మనం సర్దినప్పుడు తీసినప్పుడు కానీ అవి నలిగిపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి. అలా నలగకుండా చక్కగా మనకి ఐరన్ అనేది అలానే ఉండాలంటే మనం ఏదైనా ఆన్లైన్లో కొన్నప్పుడు కానీ లేకపోతే శారీస్ అవి కొన్నప్పుడు కానీ ట్రాన్స్పరెంట్ కవర్లు వస్తూ ఉంటాయి కదండి. వాటిని పక్కన పెట్టుకున్నామంటే ఇలా యూస్ చేసుకోవచ్చు. దీంట్లో దుప్పట్టాస్ అన్నీ కూడా అరేంజ్ చేసుకుని చక్కగా మనకి ఫ్రంట్ సైడ్ ఏంటంటే కొంచెం గమ్మీగా ఉంటుంది కదా, దాన్ని స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మడతలు అనేవి చెక్కు చెదరకుండా సూట్ కేసులో ఎలా పెట్టినవి అలానే ఉంటాయి. Tip number four, ice cream స్టిక్స్ని రెండు తీసుకున్నానండి. అలాగే రబ్బర్ బ్యాండ్ తీసుకుని ఒక చివరన వేసుకోవాలన్నమాట. అలాగే మరొక రబ్బర్ బ్యాండ్ కూడా తీసుకుని రెండో చివర కూడా వేసుకోవాలి. ఈ రబ్బర్ బ్యాండ్ ఏంటంటే మరీ టైట్గా కాకుండా లూజ్గా కాకుండా వేసుకోవాలన్నమాట. కొద్దిగా ఓపెన్ చేస్తే ఓపెన్ అయ్యేటట్టుగా ఉండాలి. ఆ విధంగా వేసుకున్న తర్వాత పేస్ట్ ఏంటంటే ఇలా పిల్లలు మధ్యలో ఒక్కొక్కసారి అలాగే చివరన ఇలా ప్రెస్ చేస్తూ ఉంటారు కదండి. అలా చేయకుండా మనకి పేస్ట్ అనేది వేస్ట్ కాకుండా నీట్గా ఉండాలంటే చక్కగా ఇలాంటిది ఒకటి అరేంజ్ చేసుకుని మనం పెట్టుకున్నామంటే పిల్లలకి సరదాగా ఉంటుంది. అలాగే పేస్ట్ అనేది వేస్ట్ కాకుండా చక్కగా మొత్తం కూడా వచ్చేస్తుంది అనమాట. కింద నుంచి ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే చూసారు కదా ఎంత నీట్గా మనకి కొంచెం కూడా కింద పేస్ట్ అనేది లేకుండా నీట్గా పైకి అనేది వచ్చేస్తుంది. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ కూడా ఇవ్వండి. ప్రీవియస్ వీడియోస్ని కూడా చూడని వాళ్ళు ఉంటే చూసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.